హలో అండి, కాకరకాయతోటి 2-3 రకాల రెసిపీస్ ఆల్రెడీ మన ఛానల్లో ఇంతకుముందు పెట్టాను. ఇక ఈరోజు కాకరకాయతోటి ఇంకొక కొత్త రకం రెసిపీని చేసి పెడుతున్నాను. ఇది చాలా సింపుల్ చేసుకోవడం, టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి కనుక మీరు చేసి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు. చిన్న చిన్న కాకరకాయల్ని తీసుకుని ఇలా కట్ చేసుకోవాలి. ఒకవైపు అడ్డంగా, ఇంకోవైపు నిలువుగా ఇలాగా. అంటే గుత్తి వంకాయ, గుత్తి కాకరకాయ ఇలా చేస్తాం కదా మనం, మధ్యలో అది పడిపోకుండా ఇలా చేయడం వల్ల అన్ని వైపులా బాగా వేగుతుంది. అలాగే మనం లోపల స్టఫ్ చేసేది కూడా బయటికి పడిపోకుండా ఉంటుంది. చిన్న చిన్న కాకరకాయలు తీసుకుంటే చాలా బాగా వేగుతాయి, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఇంతకుముందు మన ఛానల్లో కాకరకాయ చేతి పచ్చడి, అలాగే ఆ కాకరకాయ కూర ఇవి పెట్టాను, చాలా బాగా ఆదరించారు. ఈరోజు ఉల్లికారంతో చేయబోతున్నాను. ఈ ఉల్లికారానికి కావాల్సింది పచ్చి ఉల్లిపాయలు, జీలకర్ర, ఉప్పు, కారం. నేనైతే ఇవే వేస్తున్నాను. చాలా సింపుల్ ఇవి, మనందరి దగ్గర ఎప్పుడు ఉండేవి. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా చాలా మంచిది. ఇష్టమైతే వెల్లుల్లి కూడా వేసుకోవచ్చు, ధనియాలు లేదంటే ధనియాల పొడి, కొంతమంది చింతపండు కూడా వాడుతూ ఉంటారు. నేనైతే చింతపండు కూడా వేయట్లేదు. చింతపండు కూడా మన ఆరోగ్యానికి అంత మంచిది కాదు అనే ఉద్దేశంతో నేను ఎక్కువగా చింతపండుని యూజ్ చేయను. ఇవన్నీ మనం మిక్సీ జార్లోకి తీసుకునే ఉల్లిపాయలు, ఉప్పు, కారం, జీలకర్ర అంతే. కొంతమంది పంచదార కూడా కొంచెం వేస్తూ ఉంటారు కాకరకాయలో చేదు తగ్గడానికి, కానీ పచ్చి ఉల్లిపాయలే కొంచెం తీయగా ఉంటాయి కాబట్టి ఇంకా పంచదార అనేది కూడా అవసరం అనేది ఉండదు. వీటిని కచ్చా పచ్చాగా కానీ లేదంటే మెత్తగా కానీ పేస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు బాండీలో కొంచెం ఆయిల్ వేసుకుని, డీప్ ఫ్రై అంత ఆయిల్ అవసరం లేదు, కొంచెం ఆయిల్ తోటే ఇది చేసుకోవచ్చు. ఆయిల్ వేసుకుని ఇలా వెడల్పుగా ఉండే నాన్ స్టిక్ అయితే మాడిపోకుండా అన్నీ కూడా చక్కగా సమానంగా వేగుతాయి. నూనె కొంచెం వేసుకుని ఇలాగా నూనెని మొత్తం అంతా అన్ని వైపులా స్ప్రెడ్ అయ్యేలాగా ఒకసారి ఇలా కలుపుకుని, ఇప్పుడు మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న కాకరకాయల్ని, గుత్తి కాకరకాయలు ఇవన్నీ కూడా ఈ నూనెలో వేసేసి సిమ్లో పెట్టి నిదానంగా కలుపుతూ అప్పుడప్పుడు కలుపుతూ మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇక కాకరకాయ ఉల్లికారం యొక్క ఆరోగ్య ప్రయోజనాలు అనేవి తెలుసుకుంటే మనం ఖచ్చితంగా ఇది చేసుకుంటూనే ఉంటాము. మధుమేహ వ్యాధి నియంత్రణలో ఉండడానికి ఈ కాకరకాయలు అలాగే కాకరకాయ ఉల్లికారం కూర చాలా బాగా ఉపయోగపడుతుంది. కాకరకాయలో ఉండే ఇన్సులిన్ అనేది మన రక్తంలోని చక్కెర స్థాయిల్ని తగ్గించడంలో చాలా బాగా ఉపయోగపడుతుంది.
అలాగే జీర్ణక్రియని మెరుగుపరుస్తుంది. ఇందులో ఉండే అనేక పోషకాలు మన జీర్ణక్రియని మెరుగుపరుస్తాయి. ఇంకా మన కడుపులో ఉండే రకరకాల సమస్యల్ని, ఇతర ఇబ్బందుల్ని కూడా తగ్గిస్తాయి. అంతేకాకుండా కాకరకాయ, వెల్లుల్లి, ఉల్లి ఈ కాంబినేషన్లో చేసుకోవడం వల్ల రోగనిరోధక శక్తి కూడా పెరుగుతుంది. అంతేకాకుండా ఇది కాలేయం నుంచి విష పదార్థాలని తొలగించి రక్తాన్ని శుద్ధి చేస్తుంది. అంటే మన లివర్ హెల్త్కి కూడా ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా ఈ కాకరకాయ ఉల్లికారంలో విటమిన్స్, ఖనిజాలు ఇవన్నీ కూడా చాలా పుష్కలంగా ఉంటాయి. దీన్ని ఒక వారం రోజులకి సరిపడగా కూడా చేసుకుని నిలవ కూడా పెట్టుకోవచ్చు. అప్పుడు ఇంకొంచెం ఎక్కువ వేయించాల్సి ఉంటుంది. కానీ ఇలా అయితే ఎక్కువసేపు కూడా వేయించక్కర్లేదు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పటికప్పుడు చేసుకుంటే ఏదైనా ఇంకా మంచిది కదా. మనకి వీలు కుదరలేదు అనుకున్నప్పుడు మాత్రం ఒక వారం రోజులకి, 10 రోజులకి కూడా నిల్వ చేసుకుని పెట్టుకోవచ్చు. ఇవన్నీ ఇలా సిమ్లో పెట్టుకుని వేగిన తర్వాత వీటన్నిటినీ పక్కన వేరే ప్లేట్లోకి తీసేసుకుని ఇదే నూనెలో మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్నాం కదా ఉల్లిపాయలు, ఇష్టమైతే వెల్లుల్లి కూడా వేసుకోవచ్చండి. ఉల్లి, వెల్లుల్లి, జీలకర్ర, ఉప్పు, కారం ఇవన్నీ మిక్సీ వేసేసి పెట్టుకున్న పేస్ట్ని కూడా ఇదే బాండీలో నూనెలో వేసి కొంచెం వేయించుకోవాలి. ఈ కాకరకాయలన్నీ ఇలా తీసేస్తాను. ఆయిల్ చూసారు కదా, ఎక్కువ ఆయిల్ ఏం పట్టదు. మరీ అన్నీ నల్లగా అయిపోయేలాగా కూడా వేయించక్కర్లేదు, కొంచెం వేగితే చాలు. రెండు వైపులా చక్కగా మగ్గాయి, వేగాయి కూడా, లోపల మెత్తగానే ఉంటుంది. ఇప్పుడు ఈ ఉల్లిపాయ పేస్ట్ని కూడా, ఉల్లికారాన్ని కూడా ఈ నూనెలో వేసుకుని కొంచెం వేయించుకోవాలి. ఇది తొందరగా అడుగంటే ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఇలా నాన్ స్టిక్ దాంట్లో కలుపుతూ వేయించుకోవడం వల్ల మాడిపోకుండా చక్కగా వేగుతుంది. ఉల్లిపాయ పచ్చివాసన పోయేలాగా కొంచెం సేపు వేయించుకుని ఈ ఉల్లికారం బాగా వేగిన తర్వాత ఒక 5 నుంచి 10 నిమిషాల లోపు చక్కగా ఇదంతా వేగిపోతుంది. కానీ దగ్గరుండి చక్కగా కలుపుతూ వేయించుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. మర్చిపోయామంటే మాత్రం ఖచ్చితంగా ఇది అడుగంటడం, మాడిపోవటం అవుతుంది. అలా చేయకుండా చక్కగా కలుపుతూ వేయించుకోవాలి.
ఈ ఉల్లికారాన్ని తర్వాత మనం ముందుగానే వేయించేసుకున్న కాకరకాయల్లో స్టఫ్ చేసుకోవచ్చు, లేదంటే అవి అలాగే ఉంచి స్టఫ్ చేయకుండా ఈ ఉల్లికారం కలుపుకుని ఆ కాకరకాయ నంచుకుని కూడా తినచ్చు. కాకరకాయ అన్నిటిలో కూడా ఈ ఉల్లికారాన్ని స్టఫ్ చేసేసిన తర్వాత ఇంకా ఎక్స్ట్రాగా ఉల్లికారం మిగిలితే అది మనం వేరే కూరలకు కూడా యూస్ చేసుకోవచ్చు, లేదంటే మనం దోశలకి, ఇడ్లీకి అలా కాంబినేషన్గా కూడా తినచ్చు. ఉల్లికారం ఏ కూరలో వేసినా కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా ఎంత సింపులో, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్. మనం ఇందులో కేవలం ఉల్లిపాయలు, కాకరకాయలు, ఉప్పు, కారం, జీలకర్ర, అంతే, నూనె. కరెక్ట్గా 6 అంటే 6 పదార్థాలతోటి దీన్ని చేసేసాము. టైం కూడా మరీ ఎక్కువ టైం పట్టదు, ఒక పావు గంటలో అలా అయిపోతుంది, 20 నిమిషాలు అలా. కాకరకాయలన్నిట్లో కూడా ఈ ఉల్లికారాన్ని స్టఫ్ చేశాను, ఇంకా కొంచెం మిగిలింది. చూసారు కదా ఎంత సింపులో. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం తప్పకుండా మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. Thank you for watching.